ఈరోజు వీడియోలో గండికోటలో జరిగిన సంఘటన గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. దీని గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అసలు ఎవరిది తప్పు ఉంది? వయసు వచ్చిన ఆ అమ్మాయిది తప్ప, లేదా తల్లిదండ్రులు తప్ప, లేకపోతే సమాజంది తప్ప, చుట్టుపక్కల ఉన్న మనుషులది తప్ప? ఒక వయసు వచ్చినప్పుడు ఆపోజిట్ జెండర్ తోటి అఫెక్షను, అట్రాక్షను ఇవన్నీ ఉంటాయి. తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు మేము కష్టపడి పోషిస్తున్నాము, కష్టపడి చదివిస్తున్నాము, నా బిడ్డలు వృద్ధిలోకి రావాలి అని తపన పడతారు. వీళ్ళు మాకు హక్కు ఉంది, మేము ఎలాగైనా జీవించగలము, మా స్వేచ్ఛని అడ్డగించడానికి ఎవరూ లేరు అని సొంత నిర్ణయాలు తీసుకుంటారు. పోతే పోనీలే, ఎట్లాగైనా మాకు సంబంధం లేదు అని చెప్పి వదిలేస్తే సొంత నిర్ణయాలు తీసుకొని ఏదైనా జరగరాని సంఘటనలు జరిగినా మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి ఆ తల్లిదండ్రులతోనే జీవించాలి. వద్దు అని నెత్తి నోరు కొట్టుకుంటున్న వినరు. ఇట్లా ఎన్నో సంఘటనలు చూసిన వీళ్ళు పైశాచికంగా మారటం, రాక్షసులైపోవడం, అది నెగిటివ్ ప్రభావం చూపిస్తుంది. ఆటోమేటిక్గా ఎవరైనా మంచి చెప్తున్నప్పుడు ఈ దారిలోకి పోవద్దు, నీకు ఈ హాని జరుగుతుంది అన్నప్పుడు ఎదుటి వాళ్ళ మీద, ఆ చెప్పే వాళ్ళ మీద కొంచెం నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. ఈ అమ్మాయి వాళ్ళ కుటుంబ సభ్యులు వద్దు అని చెప్తున్నా, ఎన్నో వార్నింగ్లు ఇస్తున్నా, తనతోటి ఫ్రెండ్షిప్, తనతోటి రిలేషను కొనసాగిస్తున్నప్పుడు కుటుంబ సభ్యులకి కోపం రావడం సహజం. ఈ సంఘటనలో తన అన్నలకి, తన కుటుంబ సభ్యులు ఇంత క్రూరత్వంగా మారడానికి అమ్మాయి ప్రవర్తన కూడా ఒక కారణమే. మంచి చెడు చెప్తున్నప్పుడు ఆలోచించుకోవాలి, చదువుని కొనసాగించాలి, మంచి చెడు తెలుసుకోవాలి. ఆ అబ్బాయి అమ్మాయి గురించి పంచాయతీలు జరుగుతున్నప్పుడు అమ్మాయి ఎంత కేర్ఫుల్గా ఉండాలి, తన భవిష్యత్తు మీద దృష్టి ఉండాలి. కానీ ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఏదైతే వద్దంటున్నారో, కుటుంబ సభ్యులు ఏదైతే వద్దంటున్నారో దాని వెంటే వెళ్ళడం ఆ అమ్మాయికి ఒక శాపం, మొండిగా ఉండడం తనకు ఒక శాపమైంది. అసలు దీంట్లో ఎవరిది తప్పనాలి? ఆ అమ్మాయిది తప్పనాలా, వాళ్ళ అన్నలది తప్పనాలా, సమాజంది తప్పనాలా? ఈ సంఘటనలో ఎవరిని కూడా జడ్జ్ చేయలేం. ఎవరి తప్పు వాళ్ళది ఉంది. జడ్జ్ చేయడానికి కూడా మనం అర్హత కాదు. ఎవరి సంఘటనలు వాళ్ళవి, ఎవరి పరిస్థితులు వాళ్ళవి.
నేరం చేసిన వాళ్ళు మటుకు శిక్షకి అర్హులు. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి.